హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం వరి పంటలో చౌడు భూముల వలన వరి పంటలో మనకు ఎందుకు దిగుబడి తగ్గుతుంది, అదేవిధంగా ఈ చౌడు భూముల్లో మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు అవలంబించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు ఈ వీడియోలో చూపించిన విధంగా మా వరి ఒక ఎకరం వరకు ఈ చౌడు భూముల లక్షణాల వలన వరి పంట దిగుబడి తగ్గిందని చెప్పుకోవచ్చు. మిగతాదంతా మంచిగానే ఉంది. మీరు ఒకసారి గమనించినట్లయితే మా వరి అంతా అంటే మొత్తం ఎండిపోయినట్లు ఉంది. ప్రధానంగా వరి పంటల్లో విచ్చలవిడిగా రసాయన ఎరువులు వాడడం, అదేవిధంగా భూముల్లో సేంద్రియ ఎరువుల వాడకం తగ్గిపోవడం వలన భూ భౌ భౌతిక లక్షణాలు దెబ్బతిని నేల అనేటి మొత్తం చౌడుబారిపోతున్నాయి. భూసారం తగ్గిపోవడం వలన రైతుకు ఖర్చులు పెరిగి ఆశించిన ప్రయోజనం పొందలేకపోతున్నారు. ముఖ్యంగా ఈ వరి సాగు చేసే రైతులు వరి సాగు చేసే ప్రాంతంలోని భూముల్లో ప్రధానంగా బోర్ నీరు వాడే ప్రాంతాల్లో ఈ చౌడు ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. అంతేకాదు, చాలా ప్రాంతాల్లో ఈ సాగు భూములు అనేటి నిరుపయోగంగా మారుతున్నాయి. ఈ వీటినన్నింటినీ మనం కొన్ని యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఈ చౌడు భూములను మనకు అనుకూలంగా సాగుకు మార్చుకోవచ్చు. రైతులు తెలిసి తెలియకో వాడుతున్న అధిక ఎరువుల వినియోగం వల్ల ప్రత్యక్షంగా ఖర్చులు పెరగడమే కాకుండా పరోక్షంగా మనకు తెలియకుండానే భూములు నిస్సారంగా మారిపోతున్నాయి. దీనికి తోడు మనం అందించే నీటిలో అధిక లవణాల కారణంగా పంటలు సరిగ్గా ఎదగక ఆశించిన దిగుబడులు పొందలేకపోతున్నాం. సాధారణంగా భూమిలో ఉండే కొన్ని రకాల లవణాల వల్ల భూమి పైభాగంలో తెల్లని లేదా బూడిద రంగులో పొరలు ఏర్పడుతున్నాయి. వీటినే మనం చౌడు భూములు అంటారు. వీటిలో ప్రధానంగా తెల్ల చౌడు, అదేవిధంగా కారు చౌడు ఎక్కువగా కనపడుతుంటాయి. మనం సంవత్సరం పొడుగున సేంద్రియ ఎరువులు వాడే ప్రాంతాల్లో ఈ సమస్య ఉండదు. భూమిపై తెల్లటి పొరల లవణాలు పేరుకొని ఉండడాన్ని మనం పాల చౌడు అంటారు. అదేవిధంగా ఈ కారు చౌడు భూముల్లో నలుపు లేదా బూడిద రంగులో ఉండే పొరలను మనం అప్పుడప్పుడు గమనించవచ్చు. అదేవిధంగా మనం ప్రతి ఒక్క సంవత్సరం వచ్చేసి భూ పరీక్షలు చేయించి తదనుగుణంగా పంటలను మనం మంచిగా ఎంచుకోవాలి. అదేవిధంగా సేంద్రియ ఎరువులను, రసాయనిక ఎరువులను మనం అవసరమైన వరకు మాత్రమే ఉపయోగించుకోవడం వలన ఈ వరి పంటలో ఈ చౌడు భూములను సమస్యను మనం అవసరమైన మేరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ వరి పంటలో మనం అంటే పచ్చిరొట్ట ఎరువులైనటువంటి జనుము, జీలుగ, పెసర, అదేవిధంగా పిల్లి పెసర లాంటి పంటలను మనం ఈ పొలంలో బాగా కలిగి దున్నితే మనకు అది మంచిగా ఎరువుగా ఏర్పడి మనకు వరికి మంచిగా ఉపయోగపడుతుంది. తద్వారా మనం ఈ చౌడు భూములను కొంతవరకైనా మనం నివారించుకోవచ్చు. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.